Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోతుంది కీర్తనలు అరవై నాలుగో అధ్యాయము మనము నేర్చుకుందామన్నమాట. దేవా, నేను మొర్ర పెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రువుల భయము నుండి నన్ను కాపాడుము. కీడు చేయువారి కుట్ర నుండి, దుష్ట క్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. ఒకడు కత్తికి పదును పెట్టినట్లు వారు తమ నాలుకలకు పదును పెట్టుదురు. యథార్థవంతులను కొట్టవలెనని చాటైన స్థలములలో చేదు మాటలను బాణముగా సంధించుదురు. వారు భయమేమియూ లేక అకస్మాత్తుగా వారిని కొట్టెదరు. వారు దురాలోచన దృఢపరుచుకొందురు. చాటుగా ఉరల నొడుటకు యోచించుకొనుచు మనలను ఎవ్వరు చూచెదరని చెప్పుకొందురు. వారు దుష్క్రియలు తెలుసుకొనుటకు ప్రయత్నింతరు. వెతికి వెతికి ఉపాయము సిద్ధపరచుకొందురు. ప్రతి వాని హృదయ అంతరంగము అగాధము. దేవుని బాణముతో వారిని వారిని కొట్టును. వారు అకస్మాత్తుగా గాయపరచబడుదురు. వారు కూలెదరు. వారు కూలుటకు వారి నాలుకే కారణము. వారిని చూచు వారందరూ తల ఊచుదురు. మనుషులందరూ భయము కలిగి దేవుని కార్యములు తెలియజేయుదురు. ఆయన కార్యములు చక్కగా యోచించి కొందురు. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణుజొచ్చుదురు. యథార్థ అందరూ అతిశయ ఇల్లవుదురు. దేవుడు ఈ మాటలు ఎంత చక్కగా ఇక్కడ దావీదు రాసి ఉంచి ఉన్నాడో. ఎందుకంటే మన కొరకు, మనము ఇతరుల కొరకు ఏ విధముగా ప్రవర్తించాలో, ఇతరుల పట్ల ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో కూడా ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాము. దేవా, నేను నీకు మొర్ర పెడుతుని, నా మనవి ఆలకించయ్యా. శత్రువుల భయము నుండి నా ప్రాణము కాపాడువాడువి నీవే ప్రభువా. కీడు చేయాలని వాళ్ళు కుట్ర పొందుతూ ఉన్నారు. వారు ఏ భయము కూడా లేకోకుండా వారి నాలుకతోటే వారు పాపము చేయుచూ ఉన్నారు ప్రభువా అని ఇక్కడ దావీదు మొర్ర పెడుతూ ఉన్నట్టు మనము చూస్తూ ఉన్నాము. ఒకడు వారి యొక్క నాలుకనంట కత్తికి గనక పదును పెట్టినట్లు వారు నాలుక కంట పదును పెడతారంట. యథార్థవంతులను కొట్టాలని చాటైన స్థలములలో వారు ఉంటున్నారు. ఈ రోజున ఎంతమంది దేవుడి పిల్లలను దూషిస్తూ అవమానపరుస్తూ వారిని కొడుతూ ఉన్నారు. కొంత చోట్ల అయితే చంపుతూ ఉన్నారు. అదేవిధంగా పితరులలో కూడా మన జీవితాల్లో ఎన్నో ఈ బైబిల్లో దేవుడు రాసి ఉంచి ఉన్నారు. ఎందుకంటే మనము కూడా ఇతరులపైన ఏ విధముగా ఒక్క చెడ్డ మాట అయినా నిందించకుండా, దూషించకుండా, వారిని ఎన్నడూ కూడా అవమానపరచుకోకుండా కూడా మనము కూడా ఉండాలి. ఎందుకంటే దావీదు సౌలు అంతగా హింసిస్తున్నప్పటికీ కూడా అభిషేకించబడిన వారిని నేను ముట్టకూడదని ఏ విషయంలో కూడా సౌలుకైతే ఏ విషయంలో కూడా ద్రోహము కానీ అతను చిక్కినప్పటికీ కూడా అతను ప్రాణము తీయాలి అని ఎన్నడూ కూడా దావీదు అనుకోలేదు. సౌలు అనేక సార్లు దురాత్మల చేత బాధించబడుతూ ఉన్నప్పుడు కీర్తనలు పాడి సంగీతంతో ఆ యొక్క దురాత్మలను పారదోలినట్లు కూడా మనము చూడగలుగుతూ ఉన్నాం. ఈ రోజున మనుషుల్లోనూ ఒకరి పట్ల ఒకరికి గౌరవం, ప్రేమ లేక నిందించుకుంటున్నారు, దూషించుకుంటున్నారు, అవమానంగా చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాకుండా మన యొక్క నాలుకే జీవము మరణం అని కూడా ఈ యొక్క వచనాల్లో చూస్తూ ఉన్నామంట. వాళ్ళ నాలుకను బట్టే తీర్పు వచ్చినట్లు కూడా మనము చూడగలుగుతూ ఉన్నాం. ఎందుకంటే వారు నశించిపోతారంట, భయం ఏమీ లేక అకస్మాత్తుగా వారిని కొట్టెదరంట. ఎందుకంటే దేవుడి పిల్లలకు ద్రోహం చెయ్యాలి అని వారి తలంపులు, ఎందుకంటే దేవుడి భయము వారిలో లేదు కాబట్టి, దుష్టుడితో దుష్ట ఆలోచనలతో వారు నింపబడి ఉన్నారు కాబట్టి దేవుణ్ణే హింసించిన వాడు వాడి పిల్లలని కూడా అట్టి విధంగా హింసిస్తాకి వారు బయలుదేరుతూ ఉన్నప్పుడు ఏ భయము కూడా వారు లేక ఉంటారంట. వారైతే దేవుని బాణములతో వారిని కొట్టును, వారు అకస్మాత్తుగా గాయపరచబడదురంట, వారు కూలెదరంట, వారు కూలి వారి నాలుకే కారణమంట. అందుకని మనము మాట్లాడే ప్రతి మాట కూడా దేవుడికి లెక్క అప్ప చెప్పవలెను అని భయము కలిగి మనమైతే మనము ఇతరులకైతే దీవించాలే కానీ ఎన్నడూ కూడా మనము శపించకూడదంట. వీలైతే నీకు ఇతరులకు సాయం చేయాలి, మేలే చేయాలి కానీ నువ్వు ఇతరులకు ఏమాత్రము కూడా ద్రోహము చేయకూడదంట. వారి నాలుక ద్వారానే అకస్మాత్తుగా వారు కూలిపోయారంట. ఎందుకంటే మనుషులందరూ భయము కలిగి దేవుని కార్యము తెలియచేయుదురు, ఆయన కార్యములు చక్కగా యోచించుకొందురు. అందుకని మనము కూడా దేవుని యందు ఎల్లప్పుడూ భయభక్తులు కలిగి ఆయన కార్యాలు వివరించుకుంటూ, ఆయన చేసిన మేలులు మాట్లాడుకుంటూ, ఒకరికొకరు విశ్వాసములు ఆదరించుకుంటూ ముందుకు మనము సాగాలే కానీ ఒకరిని కృంగదీసినట్టు ఒకరిని బాధ పెట్టే విధంగా మన యొక్క ప్రవర్తన ఏ మాత్రము కూడా ఉండకూడదనమాట. మన హృదయము, ఆలోచనలు, మన తలంపులు ఏ విధముగా ఉన్నాయో కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. ఒక దినమున వాటి అన్నిటి నిమిత్తము కూడా మనము లెక్క అప్ప చెప్పవలెను. ఎందుకంటే ఆ న్యాయపీఠము ఎదుట మనం అందరము కూడా నిలబడవలసి ఉన్నదే. ఏదైతే మనం పాపములు ఒప్పుకొని విడిచిపెడతామో వాటినైతే దేవుడు క్షమించి వాటిని ఎన్నడూ కూడా మనము చెయ్యలేదన్నట్టుగా ఆయన యొద్ద నుంచి మనకు క్షమాపణ వచ్చింది. అర్థమైందా పిల్లలు? అతిక్రమములు ఏవి కూడా దాచిపెట్టుకోకుండా ప్రతి ఒక్క పాపము కొరకు మనము కన్నీటితో ఒప్పుకుంటూ ఆయన కృపను మనం కోరుకుందాం. అట్లాగనే కాక వీలైన మట్టికి ఇతరులకు మనం సాయం చేసేవారిగానే మనం ఉందామే కానీ మన నాలుకను దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఇతరులను దీవించేటట్లుగాను మన నాలుకలను వాడదామే కానీ అబద్ధము మాటలు కానీ, చెడ్డ మాటలు కానీ, ఇతరుల మీద చాడీలు చెప్పటము కానీ, కొండెములాడటము కానీ, ఇతరుల గురించి ఆరాలు తీసే విధముగా కానీ మన నాలుక మాత్రం ఎన్నడూ కూడా వాడద్దు. ఎందుకంటే ఏది విత్తుతామో అదే మనం కోస్తామని కూడా దేవుడు వాక్యము చెప్తూ ఉంది. మనము ఒక్క గోధుమ గింజను భూమిలో నాటినప్పుడు ఒక్క గోధుమ గింజ అది ఫలించదు కదా, అది అనేక గింజలు కంకులు వెయ్యునన్నమాట. అందుకని మనమైతే ఎవ్వరికి కూడా సాధ్యమైన మటుకు దేవుడు ఇచ్చిన ఈ ఆయుష్ కాలంలో ఆయనకు నమ్మకంగా మనం యథార్థముగా మన యొక్క దేహములతో ఆయనకు మహిమ తెచ్చే విధముగా మనము జీవిద్దామే కానీ ఇతరులకు ముళ్ళు గుచ్చినట్టు కొండెమ్ములాడుతూ చెడ్డ మాటలు మాట్లాడుతూ అసహ్యకరంగా అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఇతరులను బాధిస్తూ నిందిస్తూ అవమానపరుస్తూ మనము ఎన్నడూ కూడా అట్టి విధముగా ఉండకూడదు. మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల కొరకు మనం పశ్చాత్తాపపడి నూతన హృదయము మనం పొందుకొని దేవుడి కృప మనం పొందుకుందాం. ఎందుకంటే దేవుడు యథార్థులందరికీ అతిశ్రయులవుదురంట. అందుకని మనం ఎల్లప్పుడూ కూడా నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణు జొచ్చుతారంట. మనము కూడా ఎల్లప్పుడూ కూడా ప్రతి పాపమును విడిచిపెట్టి దేవుడి కృప కోరుకుంటూ ఆయన శరణు జొచ్చి యథార్థముగా మనము నీతిమంతులుగా జీవిద్దాం. ఈ మాటల్లోని భావం అదే అన్నమాట. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.